అందరికీ షలోం. బాగున్నారా? ఈరోజు దేవుని వాగ్దానం, మనము ఆయన తట్టు తిరిగినట్లయితే మనకు ఖచ్చితంగా దేవుడు తోడై ఉంటాడు. మన పరిస్థితులపైన, మన స్థితిగతులపైన, మనకు వచ్చే శోధన పైన మనము తిరగకుండా వాటి నుండి మన మనసును మరల్చుకొని ఆ దేవుని తట్టు మనము తిరిగినట్లయితే ఆయన మన తట్టు తిరుగుతాడు, మనకు కావలసిన సమాధానమును ఇవ్వగలడు. మలాకి గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం ద్వారా మాట్లాడుచున్నారు. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిస్తున్నాడు. కనుక మనము ఆయన తట్టు తిరిగే వారముగా ఉండాలి. మన యొక్క పరిస్థితుల వల్ల మనము కుడికి గాని ఎడమకు గాని ముందుకు గాని వెనుకకు గాని తిరగకుండా దేవుని తట్టు తిరిగే వారముగా, అనగా ఆకాశంలో తన సింహాసనం ఉంది కనుక మన కన్నులు పైకెత్తి ఆయన వైపు మనము తిరిగినట్లయితే, ఆయన ఆజ్ఞలను గైకొనుచు నడిచినట్లయితే ఆయన మన వైపు తిరుగుతాడు. మొదటగా నా నీతిని నా రాజ్యమును వెతుకుడి, తర్వాత మీకు కావలసినవన్నీ మీకు అనుగ్రహింపబడతాయని దేవుని వాక్యము సెలవిస్తుంది. గనుక మనము మొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యంను, ఆయన వాక్యంను, ఆయన కట్టడలను వెతికే వారముగా ఉండాలి. ఈ విధంగా మనం జీవించినట్లయితే ఆయన మన ప్రార్థనలపై ఆసీనుడై ఉంటాడు. మన ప్రార్థనలకు ఖచ్చితంగా సమాధానమును ఇవ్వగలుగుతాడు. మన పరిస్థితులు ఎలా ఉన్నను, మన చుట్టూ ఉన్నవారు ఎలా ఉన్నను, మన గురి యేసు వైపు నిలుపుచు ఆయన వైపు చూచే వారముగా ఉన్నట్లయితే మనకున్న సమస్యలన్నింటినీ తొలగించి సమాధానమును, నెమ్మదిని, సంతోషమును, ఆనందమును మనతో పాటు మన కుటుంబంతో పాటు మన సమాజంలో కూడా దేవుడు ఇవ్వగలడు. కనుక మనము మన యొక్క పరిస్థితులపైన, మన యొక్క స్థితిగతులపైన మన ఇష్టానుసారం కాకుండా దేవునిపై ఆధారపడే వారముగా ఉండాలి. ఈ విధంగా ఉన్నట్లయితే దేవుడు మనకు అన్ని విషయాల్లో తోడై ఆశీర్వదించి మనల్ని శాంతికరమైన జలముల యొద్ద నడిపించగలిగిన గొప్ప దేవుడు గనుక మన యొక్క పరిస్థితి ఆయన వైపు చూసేవారముగా ఉండాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మా యొక్క పరిస్థితి ఎలా ఉన్నా తండ్రి, మా చుట్టూ మేము చూడకుండా నీ వైపే మేము చూస్తూ, నీ వైపే మా అడుగులు వేస్తూ, మా గమ్యము మా గురి నీ వైపే నిలుపుచు తండ్రి, నీ నీతిని నీ రాజ్యమును మొదటగా వెతికే వారముగా మేము ఉండుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ఈ దినమంతయు మాకు తోడై నీ కృపాక్షేమములు మాకు దయచేయునుగాక అని ప్రార్థించు పరిశుద్ధుడు నజరేయుడనే యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.